నమస్తే అండి. వంకాయ తోటకూర Fry చేసుకుందామా?
ఇదిగోండి తోటకూర కోసుకుందాం. ఎంత బాగుందో చూడండి, ఎంత ఫ్రెష్గా ఉందో. ఇట్లా నాకు కుండీల్లో మొలిసినయే బాగా వస్తాయి, అందుకే నేను వీటిల్ని మంచిగా కట్ చేసుకుని మా ఇద్దరికి సరిపోతుంది. జాంకాయ చూడండి, ఎట్టయినా నిన్న బయటికి వెళ్తే జాంకాయలు కొన్నాము, అసలు ఈ టేస్టే లేదండి బాబు. మన మిద్దె తోటలో జాంకాయలు ఏమున్నాయి అసలు, ఏమున్నాయో, ఎంత బాగుందో చూడండి. నేను మీకు చూపిస్తాం మర్చిపోయాను. వంకాయ తోటకూర ఇట్లా నేను ఫ్రై చేసేసుకుంటానండి, ఎంత బాగుంటుందో. ఉల్లిపాయ వేయను, తిరగమాత వేసి ఆవాలు జీలకర్ర కరివేపాకు వేసుకుని ఇంకా తోటకూర మన మిద్దె తోటలో వంకాయలు తోటకూర కలిపి ఫ్రై చేస్తాను. అసలు ఎంత బాగుంటుందంటే, నేను మన మిద్దె తోటలో తోటకూర వచ్చినప్పుడు అన్ని కలగలుపులు కలిపేస్తాను ఇట్లా. చాలా బాగుంటుంది తోటకూర వంకాయ కూర అన్నిట్లోనూ బాగుంటుంది. మీకు ఊరికే చూపిస్తున్నా అంతే. నేను ఇవాళ ఈ తోటకూర వంకాయ ఫ్రై చేసుకుంటున్నాను అని. ఇక జొన్న రొట్టెల్లోకి కాంబినేషన్, అన్నంలోకి ఏటిల్లోకైనా సూపర్. కొర్ర రొట్టెల్లోకి కానీ ఈ మూకుట్లో వేస్తే ఏమవుతుందంటే చక్కగా వస్తుంది నాకు, అందుకు నేను దాంట్లో వేస్తాను. ఏమీ లేదు, సింపుల్గా పసుపు ఉప్పు కారం అంతే, పచ్చికారం పటాఫట్ ధనాధన్ అన్నట్టు. అసలు మన మిద్దె తోటలో కూరగాయలు ఏంటి, జాంకాయలు ఏంటి, పళ్ళు ఏంటి, మన ఇంట్లో పండించిన భలే టేస్ట్ ఉంటున్నాయి. రుచికి సరిపడా ఉప్పు. నిజంగా ఐదు నిమిషాల్లో కూరలు అయిపోతాయండి కోసుకుని పెట్టుకుంటే. కొంచెం మగ్గినాక కారం వేస్తాను. మీకు నా కూరలు అంటే ఇష్టం నాకు అర్థమయ్యింది. ఎంత నిజంగా అండి, మనం మనసు పెట్టి ఇట్లా చేసామంటే ఎంతలోకండి అది ఏగుతుంది. కొంచెం నూనె వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. నేను ఫ్రై కదా, కొంచెం రోస్ట్ అవ్వాలి. ఇట్లా వెల్లుల్లిపాయలు పచ్చికారము నేను దీంట్లో మిక్సీలాగా చిన్న మిక్సీతో హ్యాండ్ మిక్సీతో చేసి వేసేస్తున్నా. ఇక అంతే, కొంచెం సేపు వేయించుకుని తీసేసుకుంటామే. చాలా బాగుంటుందండి కూర అసలు.
వెల్లుల్లిపాయ కారం అండి, వెల్లుల్లిపాయ వేసాను. అట్లా మరీ మెత్తగా కాకుండా చిన్న చిన్న పీసెస్ చేసుకుని పచ్చికారం వేసి ఏం చేసుకుంటామే, ఇంకా వేయించుకుని దించేసుకుంటామే అంతే. వెల్లుల్లిపాయలు చిన్నగా మన పైన ఉన్న పొట్టు తీసేసి చిన్న మిక్సీలో వేసి చిన్న చిన్న పీసెస్ లాగా చేసి పచ్చికారం వేసి మిక్సీ కొట్టేసుకుంటామే. నేను హ్యాండ్ మిక్సీతో వేసాను. వేసి ఆ కారం అండి, మరీ ఎక్కువేమి వేసుకోను, కొంచెం రుచికి సరిపడా వేసుకుని ఇట్లా తిప్పేస్తామే అంతా మంచిగా తిప్పి వేయించుకుంటామే. అసలు వేయించుతుంటేనే తోటకూర ఇవన్నీ వాసన బాగా వస్తాయి. ఫ్రై అనొచ్చు, గుజ్జు కూర అనొచ్చు, అసలు అన్నంలో అదుర్సు అంటే అదుర్సు. ఇంక అయిపోయిందండి, స్టవ్ ఆపేస్తున్నా. ఆ వేడికి మనం ఒక ఐదు నిమిషాలు అట్లా ఉంచితే అంత చక్కగా నూనె అంతా ముక్కలకి పడుతుంది. మీరు ఇంకొంచెం తక్కువ నూనె వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి, మీ నూనె మట్టికి మీ చాయిస్. ఎందుకంటే ఫ్రైలకి ఇట్లా అన్నంలో అంకులు అన్నం తింటారంట, అందుకని ఫ్రై అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ కూర. నేను జొన్న రొట్టెలకి అంకులు రైస్లోకి కాంబినేషన్ వంకాయ ఫ్రై చూడండి. స్టవ్ ఆపేయంగానే చక్కగా ఎంత బాగుంటుందంటే నిజంగా తోటకూర వంకాయ ఫ్రై సూపర్గా ఉంటుంది. నేను మీకు వంకాయలు కోసి తిరగమూత వేసినప్పుడు మిస్ అయ్యాను, మీరు కూడా చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. కొంచెం సేపు నాకు చూస్తే ఆ నూనె కూడా ఉండదు, అసలు కరెక్ట్గా సరిపోతుంది. అది చూశారు కదండి, నూనె అంతా చక్కగా పట్టేసింది ముక్కకి. ఇదిగోండి తోటకూర వంకాయ ఫ్రై. చూశారుగా వంకాయ తోటకూర ఫ్రై ఎలా ఉందో చెప్పండి. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.